ఓకే, పర్వాలే. ఒక 10 మినిట్స్ చేయించు ధ్యానం లాస్ట్కి. లైవ్ ఇచ్చేసారు.
6 వరకు చెప్పొచ్చా?
లక్ష్మి మేడం, యామినికి ఇవ్వండి మేడం హోస్టింగ్. శాంతి.
మేడం.
పరిచయం చేయమ్మా.
ఓకే.
యామినిని పరిచయం చేయమ్మా.
ఓకే ఓకే.
స్టార్ట్ చేయి.
శుభోదయం మాస్టర్స్. మనందరి గురువుగారైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, వారి గురువైన శ్రీ శ్రీ సదానంద యోగి గారు, వారి గురువైన శ్రీ మహావతార్ బాబాజీ గారు మరియు శ్రీ సనారి విశ్వేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో Mahadrashta global university truth foundation Shri Sharada Vidyapeeth స్ఫూర్తితో ధ్యానము నుండి బ్రహ్మజ్ఞానం వరకు MGU founder Shri Swarnalatha madam, chairman Shri Sridhar sir మరియు ఆచార్య సమైక్య మండలి ఆధ్వర్యంలో పత్రిజీ దివ్య ప్రబోధాలు ధ్యాన జ్ఞాన సాంగత్యమునకు అందించిన అందరికీ ఆహ్వానం పలుకుతూ పత్రిజీ మనందరికీ అందించిన ఆత్మ విజ్ఞానం అనే దివ్య జ్ఞానాన్ని మనకు అందిస్తున్నవారు ఆచార్య యామిని గారు హైదరాబాద్ నుంచి విచ్చేసి ఉన్నారు. Masters, welcome masters. Section is all yours.
Thank you so much master. అందరికీ శుభోదయం మాస్టర్. నా పేరు యామిని, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను ఇవాళ చెప్పబోయే టాపిక్ ఆత్మ విజ్ఞానం. టాపిక్ మొదలు పెట్టుకునే ముందు ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మన గురువు వాళ్ళని ఆహ్వానించుకున్నాం మాస్టర్. ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మన గురువు వాళ్ళని ఆహ్వానించుకున్నాం ఈ యొక్క సెషన్కి. మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీని, గురుమాత అయిన పత్రి మేడంని, వారి గురువు అయిన శ్రీ శ్రీ సదానంద యోగి గురుగారిని ఆహ్వానించుకున్నాం మాస్టర్. అలాగే మహాపాప బాబాజీని, మన గార్డియన్ ఏంజల్స్ని ఆహ్వానించుకున్నాము.
ఓకే మాస్టర్, ఇవాళ చెప్పబోయే టాపిక్ పేరు ఆత్మ విజ్ఞానం. సో ఈ ఆత్మ విజ్ఞానం అనేది స్పిరిచువల్ సైన్స్, అంటే ఆత్మ యొక్క విశేషమైన జ్ఞానం, అదే ఆత్మ విజ్ఞానం అని చెప్పబడుతుంది. సో ఇక్కడ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు, అంటే ఆత్మ యొక్క ప్రయాణము అజ్ఞానం నుంచి జ్ఞానము, జ్ఞానం నుంచి ప్రజ్ఞానము, ప్రజ్ఞానం నుంచి విజ్ఞానం వరకు దాని ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం మాస్టర్. ఇక్కడ జ్ఞానం అనేది వేరే, విజ్ఞానం అనేది వేరే. జ్ఞానం అన్నది విజ్ఞానం యొక్క సూక్ష్మ రూపం అయితే, విజ్ఞానం అన్నది జ్ఞానం యొక్క విశ్వరూపం. ఆత్మ స్థూల అవగాహన జ్ఞానం అయితే ఆత్మ యొక్క విశేష పరిస్థితులను విజ్ఞానం అని తెలుసుకుంటాం. నేను శరీరం కాదు ఆత్మను అని అనుభవపూర్వకంగా ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు జ్ఞాని అని అనబడతారు. ఆత్మజ్ఞాని అని కూడా అనబడతారు మాస్టర్. ఎవరైతే తను అనుభవం లేదో ఈ దేహము నేను అని అనుకుంటారో ఆత్మజ్ఞానులు కారు, వారు అజ్ఞానులు అని పిలువబడతారు. ఆధ్యాత్మిక పరిభాషలో జ్ఞానులు అంటే ఆత్మజ్ఞానం ఉన్నవారు, అజ్ఞానులు అంటే ఆత్మజ్ఞానం లేనివారు అని అర్థం. అంతేకాని ప్రాపంచిక జ్ఞానం దానికి కంపేర్ చేయకూడదు అనమాట. ఇక్కడ వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు, ప్రైమ్ మినిస్టర్ అయి ఉండొచ్చు, ఒక పాపులర్ స్పోర్ట్స్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. కానీ వాళ్ళు అజ్ఞానులు అంటే ఆత్మజ్ఞానం లేని వాళ్ళు, అంతేగాని ప్రాపంచిక జ్ఞానం లేని వాళ్ళు అని అర్థం కాదు మాస్టర్స్. ఇక్కడ అది అజ్ఞానులు అని పిలిచినప్పుడు వాళ్ళని కించపరిచినట్టు కాదు, అది ఒక నిర్వచనం మాత్రమే. ఎలాగైతే మనము సంగీతం రాదను వాళ్ళు నేర్చుకోవాలన్నప్పుడు సంగీతం నేర్చుకునే గురువు దగ్గరికి వెళ్ళి నాకు సంగీతం నేర్పించమని అడుగుతామో, అప్పుడు మన గురువు ముందు సాపాసాలు నేర్చుకోమని చెప్తారనమాట. అది ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ తర్వాత సరిగమ పదని సప్తస్వరాలు నేర్చుకోమని చెప్తారు. అలాగే ఆధ్యాత్మికతలో కూడా మనము ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి అన్నప్పుడు సరైన గురువు దగ్గరికి వెళ్ళి నాకు ఆత్మజ్ఞానం నేర్పించండి అన్నప్పుడు ఆధ్యాత్మికతలో సాపాసాలు నేర్చుకోండి, అది మెల్లగా ప్రాక్టీస్ ప్రతిరోజు చేస్తూ చేస్తూ ఉంటే తర్వాత సప్తస్వరాలు నేర్చుకోండి ఆధ్యాత్మికతలో కూడా అని అంటారు.
సో ఎప్పుడైతే ఎవరైతే ధ్యానం చేసి ఈ స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరాన్ని బయటకు తీసుకుని వచ్చి ఈ దేహం నేను కాదు అని అనుభవం పూర్వకంగా తెలుసుకుంటారో వారికి మొట్టమొదటిసారిగా ఆత్మజ్ఞానం అంకురిస్తుంది. అలాగే ఎవరైతే ఆత్మజ్ఞానులుగా కాదలుచుకున్నారో అలాంటి వారు ఆత్మజ్ఞానం ఉన్న గురువు దగ్గరికి వెళ్ళి నాకు ఆత్మజ్ఞానం కావాలి నేర్పించండి అంటారు. అయితే అప్పుడు వాళ్ళు మొదటి ఆధ్యాత్మిక సాహసాలు పట్టునాయనా అని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే కాళ్ళు చేతులు నోరు కట్టేసుకొని కళ్ళు రెండు మూసుకొని మనసుని కట్టి వేసుకొని ఆనాపానసతి అభ్యాసం ద్వారా దివ్య చక్షుని ఉత్తేజితం చేసుకుంటారు. సో ఇది మొదటి స్టెప్ మాస్టర్. ఫస్ట్ మనం ఆనాపానసతి ధ్యానం అనేది ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఎప్పుడైతే ఇది ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, అభ్యాసం చేస్తుంటే త్వరలోనే ఈ యొక్క సూక్ష్మ శరీరం బయటకు వచ్చి నేను దేహాన్ని కాదు నేను ఆత్మని అని తెలుసుకుంటారన్నమాట. అప్పుడు ఎప్పుడైతే ఈ స్థూల శరీరం నుంచి బయటకు వచ్చి నేను ఆత్మని నేను దేహాన్ని కాదని తెలుసుకుంటారో, అలాగే ఎన్నో లోకాలు ఉన్నాయి, alternate frequencies and multiverses ఉన్నాయి అని తెలుసుకుంటారన్నమాట. అప్పుడు మొట్టమొదటిసారిగా ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకొని ఆత్మజ్ఞాని అవుతారు. ఎప్పుడైతే అప్పుడే పాలు అనేది పెరుగులాగా మారుతుంది అనమాట. పాలు పెరుగులాగా మారడానికి మనం ఎప్పుడైతే దాంట్లో పాలల్లో తోడేస్తామో, అలాగే ఒక సాధకుడు ఆత్మజ్ఞాని అవ్వడానికి గురువు కూడా ఆనాపానసతి అనే తోడు తనకి తోడు అయ్యి పాలు పెరుగుగా మారుతుంది అనమాట. అంతవరకు ఆత్మకి జ్ఞానం అనేది ఉండదు. ఎన్నో జన్మలు ధరించాడు, నేను నల్లగానే ఉన్నాను, తెల్లగానే ఉన్నాను, నేను ఒక ఆడగా జన్మించాను, మగగా జన్మించాను, నాకు ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అనే జ్ఞానంతోనే ఉంటారు. కానీ